హాయ్ ఫ్రెండ్స్, మేము ఒకసారి తాటికాయలకి పోయాము. అక్కడ తాటికాయలకి వెళ్ళి వచ్చినప్పుడు ఒక తాటికాయ ముదిరిపోయిందన్నమాట. తినలేక మేము ఒక ప్లేస్లో వేసాము. అదైతే ఇప్పుడు తాటి తీగల్లా ఫామ్ అవుతుంది. దాన్ని చూపిస్తారండి. చూడండి, ఇక్కడ వేసాం కదా, ఇదే. దీన్ని ఇట్లా వదిలేసాం కదా, అవి ఇప్పుడు భూమిలోకి తీగలు ఫామ్ అయినాయి ఫ్రెండ్స్. తెంపుతా చూడండి, ఇదిగోండి. దీన్ని కనుక ఇలానే వదిలేస్తే మనం తీగలు ఫామ్ అవుతాయి ఫ్రెండ్స్, తాటి తీగలు ఫామ్ అవుతాయి ఫ్రెండ్స్. అలా కాకుండా దీంతో యూజ్ ఏముందంటే, దీన్ని ఇప్పుడు పగల కొడితే మనం ఇందులో కొబ్బరి ఉంటుంది ఫ్రెండ్స్, చాలా సూపర్ ఉంటుంది. దాన్ని మీకు ఇప్పుడు పగలగొట్టి చూపిస్తాను. ఇదొక్కటే కాదు ఫ్రెండ్స్, మనకి ఇంకా రెండు కూడా ఉన్నాయి చూడండి. ఈ మూడింటిని పగలగొట్టి మీకు ఇప్పుడు చూపిస్తాను. అందుట్లో గుజ్జు ఎలా ఉంటుంది, కొబ్బరి అనేది మీకు ఈరోజు వీడియో ఫ్రెండ్స్ చూపిస్తాను. పదండి ఫ్రెండ్స్, వీటిని పగలగొట్టి మనం వీటిలో గుజ్జు ఎలా ఉంటుందో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, వీటినైతే పగలగొట్టడం అంత ఈజీ టాస్క్ అయితే కాదు, చాలా టఫ్ అనమాట. ఇది పగలగొట్టాలంటే పక్కాగా మనకి ఒక కత్తి కావాలి, ప్లస్ కత్తి అయితే పక్కాగా కావాలి. ఇట్లా ఇట్లా పెట్టి కొట్టాలి ఫ్రెండ్స్ సెంటర్కి. ఇది ఒక దాంతో అయితే అవ్వదు, పైన పెట్టి ఇట్లా కొట్టాలి. Oh my God. వీటిని పగలగొట్టడం అయితే చాలా పెద్ద టాస్క్ ఫ్రెండ్స్, అంత ఈజీగా అయితే అవ్వదు. పెద్దోళ్ళు అంటారు కదా, కష్టపడాటికి ఎక్కువ ఫలితం ఉంటుంది అని, వీటికి కూడా అంతే. మనం ఎంత కష్టపడితే అంత టేస్ట్ ఉంటుంది ఇది. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇదిగోండి friends, finally we got it. ఇదన్నమాట కొబ్బరి.
ఉన్నది కొంచెమైనా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకటైతే కష్టపడి ఒకటైతే పగలగొట్టాము మనం. మళ్ళీ మనం అయితే ఒకదాన్ని అయితే పగలగొట్టాము. <clears throat> Next ఏం చేయాలంటే ఇట్లా ఒక స్పూన్ ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఉన్న గుజ్జు ఉంది చూసారా ఫ్రెండ్స్, దాన్ని అయితే బయటికి తీసుకోవాలి. ఇట్లా ఇట్లా అంటే అది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇదే అన్నమాట, అది జున్నులా ఉంటుంది అన్నమాట చూడ్డానికి. చూడండి ఎట్లా ఉందో. దీన్ని నీట్గా క్లీన్ చేసేసుకుందాం. ఈ పీచులు అవి అయితే ఏమున్నాయో మొత్తం తీసేసి తినేయడమే. ఇంకెట్లా ఉందో తినేసి చూపిస్తాను, ఎట్లా ఉందో చెప్తాను. ఫర్ you my subscribers, తింటున్నాను. సూపర్ ఉంది ఫ్రెండ్స్. అయితే మాటల్లో చెప్పలేనంత టేస్ట్గా ఉంది, కానీ ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట మనం ఎక్స్పీరియన్స్ చేసేది. ఇలాంటి టెంకలు కానీ తాటి టెంకలు ఎక్కడన్నా కనపడితే మీకు మీరు ఒకసారి ట్రై చేయండి, తిని సూపర్ ఉంటుంది. Thank you for watching this video. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం subscribe my channel. Thank you.